విజయవాడలో వరదలు వచ్చి 10 రోజులు అయిపోతుంది. చాలా వరకు నష్టం జరిగింది ప్రభుత్వానికి. అందులో భాగంగా చంద్రబాబు కూడా విరోధంగా విరాళాలు వస్తున్నాయి. కొంతమంది పని కట్టుకుని చంద్రబాబు విమర్శలు గుప్పిస్తున్నారు. జగన్ బాగా పనిచేసినట్టు, ఈయన పని చేయనట్టు వాళ్ళు తెలుపుతున్నారు. ఏదేమైనా చంద్రబాబు కష్టపడినట్లు ఇంతవరకు ఏ ముఖ్యమంత్రి కష్టపడలేదు. ఆయన రేయింబగళ్ళు బుడమేరులో వరదల్లో కూడా తిరుగుతూ ప్రజలను వాళ్ళ యొక్క యోగక్షేమ సమాచారాలు తెలుసుకుంటూ నిత్యావసర సరుకులు, బియ్యం, పాలు వంటివి కూడా అందుతున్నాయా లేదంటూ కూడా ప్రజా అడుగుతున్నారు. ఆయన అన్ని దగ్గరుండి బస్సులో ఈ 10 రోజుల నుంచి బస్సులో పడుకుని ఈ వరద బాధితులను ఆదుకుంటున్నారు. నిన్న వినాయక చవితి పండగ కూడా ఆయన కలెక్టరేట్లో చేసుకోవటం జరిగింది. ఏదేమైనా చంద్రబాబు మన ఆంధ్రప్రదేశ్కు మంచి జ్ఞాన ప్రజల బాగోగులు చూసే ముఖ్యమంత్రిగా ప్రజలు అభివర్ణిస్తున్నారు.